ఈ వీడియోలో మనం కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి డిస్కస్ చేద్దాము. ఈ స్మాల్ సెంటెన్సెస్ ఉపయోగించేటప్పుడు ఏ విధమైన గ్రామర్ అవసరం లేదనమాట. Don't fight, do plus not don't అవుతుంది. Don't fight, పోట్లాడుకోకండి. Don't abuse, తిట్టుకోకండి. Do it, ఇది లేదా అది చేయండి. డివైడ్ it, దానిని విభజించండి. Don't be silly, కొంటెతనం వద్దు. Don't do that, అలా చేయవద్దు. Drop him, అతన్ని వదిలివేయండి. Do that, అది చెయ్యి. Don't tell lies, అబద్ధాలు చెప్పకండి. Don't cry, ఏడవకండి. Don't be shy, సిగ్గుపడకండి. Don't move, కదలకండి. ఇలాంటి ఇలాంటి సెంటెన్సెస్ చెప్పేటప్పుడు ఏ విధమైన గ్రామర్తో పని ఉండదన్నమాట. Thank you for watching this video.